నమస్తే, నేను మీ సతీష్. కుహోనా మేధావుల లడ్డూలో మాటలు. ఏదైతే తిరుమల స్వామివారి లడ్డూ వివాదం తీవ్ర దుమారం రేపుతా ఉంది, అందరికీ తెలిసిందే. అయితే గత ప్రభుత్వంలో దీనికి సంబంధించి అపచారం జరిగింది స్వామివారి విషయంలో, వాళ్ళు చేసినటువంటి అపరాధమే ఈ రోజున బయటపడింది అనేటువంటి అనేక విమర్శలు కూడా గత పాలకుల మీద, అంటే జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద వస్తున్నటువంటి నేపథ్యంలో మరి కొంతమంది వ్యక్తులు ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ లడ్డు వివాదం, లడ్డూలో తయారీలో ఏదైతే వినియోగించేటువంటి నెయ్యి కల్తీ చేయబడి వాడింది అనేటువంటి అంశం బయటకి రావడం, మరి అది రాజకీయంగా అటు వైసీపీకి పూర్తిగా దెబ్బ కొడుతున్నటువంటి సమయంలో మరి కొంతమంది మేధావులు ముసుగేసుకున్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఈ రోజున మీడియా ముందరకు వచ్చి దీనిపైన, అంటే ఇదంతా కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక తప్పిదంలాగా, అంటే అక్కడ అపచారం జరిగింది, అపరాధం జరిగింది స్వామివారి విషయంలో అనేటువంటి అంశాన్ని ప్రభుత్వము, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బయటకు తీసుకొస్తే ఇదేదో రాజకీయ దురుద్దేశాలతోటి ఈ ప్రకటన చేసినట్టుగా, ఈ అంశాన్ని కావాలని చెప్పి రాజకీయం కోసమే తీసుకొచ్చి స్వామివారిని రాజకీయాల్లోకి లాగుతున్నారు అనేటువంటి విధంగా దీన్ని పొలిటిసైజ్ చేసి చూపించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే ఇందాక చెప్పింది కుహోనా మేధావుల లడ్డూల మాటలు అని చెప్పి ఇదే చర్చ జరుగుతూ ఉంది. కారణం ఏమిటి అంటే, ఎస్, దీనిపైన ఆ కుహోనా మేధావులు ఏం మాట్లాడుతున్నారు, మరి ఏ అంశం మీద మాట్లాడుతున్నారు అనేటువంటిది కూడా క్లుప్తంగా మనం చూస్తే, ఏదైతే ఈ తిరుమల వివాదం, లడ్డు వ్యవహారం, ఆ కల్తీ వ్యవహారం ఏదైతే ఉందో దీనిపైన YV Subbareddy అంటే మాజీ TTD చైర్మన్, ఆయన Supreme Court ను ఆశ్రయించారు. Supreme Court ను ఆశ్రయించి ఏదైతే ఈ కల్తీ వ్యవహారం ఉందో దీనిపైన sitting judge, supreme court sitting జడ్జితో కానీ లేదంటే సిబిఐతో కానీ విచారణ జరిపించాలి అని. కారణం ఏమిటి అంటే Supreme Court సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించాలి అంటే దానిపైన మళ్ళీ వాళ్ళు ఏ రకంగా అది టైం పాస్ అవుతుంది, టైం లాగింగ్ అవుతుంది, అది ఏ రకంగా సాగతీతకు అవుతుంది అనేటువంటిది వైసీపీ నేతలకి బాగా తెలుసు. ఇలాంటి సలహాలు సూచనలు ఇవ్వడానికి సలహాదారుల కింద అనేక మంది వాళ్ళ దగ్గర పనిచేసినటువంటి మేధావులు ఉన్నారు, కుహోనా మేధావులు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాంటి లాయర్లు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చుంటారు ఈ సలహా. కాబట్టి Supreme Court సిట్టింగ్ జడ్జి తోటి, అలా లేదంటే కనుక సిబిఐ తోటి విచారణ జరిపించాలి అని. ఎందుకంటే సిబిఐ విచారణ అంటే కూడా దాన్ని ఎలా సాగదీయచ్చు అనేటువంటిది కూడా వైసీపీ నేతలకి, జగన్మోహన్ రెడ్డికి చాలా బాగా తెలుసు. ఉదాహరణకి ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసే చూద్దాం, జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులే చూద్దాం. 11-12 ఏళ్లగా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద ఉంటా ఉన్నాడు, మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో సిబిఐ విచారణకు వస్తే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, మరి సిబిఐని ఎలాగా వాళ్ళు నియంత్రించగలరు, ఎలా అడ్డుకోగలరు అనేటువంటి జగన్మోహన్ రెడ్డికి కొత్తగా ఏం నేర్పక్కర్లేదు, వాళ్ళకి బాగా అందులో నిష్ణాతులు కాబట్టి Supreme Court సిట్టింగ్ జడ్జి కానీ లేదంటే సిబిఐతో కానీ విచారణ జరిపించాలి అంటూ Supreme Court ను ఆశ్రయించాడు ఏదైతే YV Subbareddy. మరి దానిపైన ఆ అంశం, ఆ పిటిషన్ అనేటువంటిది నిన్న విచారణకు వచ్చింది. విచారణకు వచ్చినటువంటి క్రమంలో అటు YV Subbareddy తరఫున పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఇంకొంతమంది న్యాయవాదులు వాళ్ళు తమ వాదనలు వినిపించారు. అలాగే ప్రభుత్వం తరఫున సిద్ధార్థ్ లూథ్రా గారు, ముకుల్ రోహత్గి గారు వీళ్ళు కూడా తమ వాదనలు వినిపించారు. అయితే ఈ అంశం పైన, లడ్డూ వివాదం పైన నిన్న Supreme Court చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, వాటిపైన కూడా అనేకమైనటువంటి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే ఇక్కడ నేను న్యాయస్థానం కానీ న్యాయమూర్తులు కానీ చేసినటువంటి కామెంట్స్ మీద నేను ఎలాంటిది కూడా అంటే దానిపైన ఎలాంటి కామెంట్ చేయట్లేదు. అట్ the same time న్యాయస్థానాలకు కానీ న్యాయమూర్తులకు కానీ దురుద్దేశాలని కానీ దేన్ని కూడా ఆపాదించడం లేదు. ఇక్కడ కేవలం మరి న్యాయస్థానం చేసినటువంటి కామెంట్స్ ఏమిటి, వాటి మీద ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి, అదే సమయంలో దాన్ని వైసీపీ నేతలు తమకి అనుకూలంగా ఎలా మలుచుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు, అంటే ఇందాక నేను చెప్పినటువంటి ఆ కుహోనా మేధావులు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏమిటి, అవి ఏమిటి ఆ కుట్రలు అనేటువంటిది వివరించేటువంటి ప్రయత్నం మాత్రమే. ఇక్కడ ఏ రకమైనటువంటి దురుద్దేశాల్ని న్యాయస్థానాలకు కానీ న్యాయమూర్తులకు కానీ ఆపాదించడం లేదు. ఇది ఒక డిస్క్లైమర్ కింద ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అంశం. ఎందుకంటే న్యాయస్థానాల విషయంలో, న్యాయమూర్తుల విషయంలో, అందులోనూ Supreme Court లాంటి న్యాయస్థానం గురించి మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా ఎంతో బాధ్యతగా జాగ్రత్తగా మాట్లాడాలి. కాబట్టి నేను కేవలం న్యాయస్థానం చేసినటువంటి కామెంట్స్ వాటిపైన కొందరు వ్యక్తుల నుంచి కానీ లేదంటే ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటిది చెప్పేటువంటి ప్రయత్నమే చేస్తాను. ప్రధానంగా న్యాయస్థానం నిన్న అడిగినటువంటి అంశం ఏమిటి అంటే, ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి న్యాయవాదుల్ని, అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించింది ఏమిటి అంటే, అసలు ఈ లడ్డూ విషయంలో నెయ్యి కల్తీ జరిగింది అనడానికి సాక్ష్యాలు ఉన్నాయా అని. మరి సాక్ష్యాల కింద అంటే ఎన్డీడీబీ రిపోర్ట్ ఉంది. మరి ఎన్డీడీబీ రిపోర్ట్ ఉండంగా ఉంది అని చెప్పిన తర్వాత న్యాయస్థానం అన్నటువంటి మాట ఇంకోటి ఏమిటి అంటే, సెకండ్ ఒపీనియన్ తీసుకోవచ్చు కదా అని. సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా, తీసుకుంటే తప్పేంటి అని. అయితే ఇక్కడ ప్రధానంగా అటు ప్రభుత్వ వర్గాల నుంచి కూడా వినిపిస్తున్నటువంటి వాదన ఏమిటి అంటే, ఎన్డీడీబీ అనేటువంటిది అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అనేటువంటిది అదేం చిన్న సంస్థ కాదు, అది ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. మరి ఆ సంస్థ కూడా ఎవరి ఆధ్వర్యంలో నిర్వహించబడతా ఉంది? అది కేంద్రం ద్వారా ఒక చట్టం ద్వారా ఏర్పడినటువంటి సంస్థ అది, ఆ బోర్డు అనేటువంటిది ఎన్డీడీబీ అనేటువంటిది. మరి అలాంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ చేసినటువంటి రిపోర్టుని కూడా ఈ రోజున న్యాయస్థానం కాదు, ఇది చెల్లదు అని అంటుందా? మరి సెకండ్ ఒపీనియన్ తీసుకోవచ్చు కదా అనడంలో అందులో ఎలాంటి తప్పు లేదు. కాకపోతే ప్రాథమికంగా ఇదైతే ఒక నివేదిక ఉంది కదా, ఇది కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారానే ఏర్పాటు చేయబడినటువంటి సంస్థ కదా. మరి అలాంటి ల్యాబ్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని మరి న్యాయస్థానం ఎలా పరిగణిస్తోంది అనేటువంటి కొన్ని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అదే సమయంలో ఏదైతే ఇంకొక మాట, అసలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మరి ప్రజల మనోభావాల్ని, ఇది చాలా సున్నితమైనటువంటి అంశం కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని బాధ్యతగా నడుచుకోవాల్సినటువంటి వ్యక్తి మరి ఈ రకంగా మీడియా ముందు దీన్ని మాట్లాడడం ఎంతవరకు సమంజసం అంటూ కూడా కొంత అభ్యంతరం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అయితే ముఖ్యమంత్రిగా ఉంటూ బాధ్యతగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ప్రజలకి తెలియజేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏంటి అంటే 6 కోట్ల మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఆయన ప్రతినిధి, అదే సమయంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటూ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయం మరి స్వామివారికి సంబంధించి బాధ్యతలు చూడాల్సినటువంటి వ్యక్తిగా, ఎందుకంటే కేవలం స్వామివారనే కాదు రాష్ట్రానికి సంబంధించినటువంటి బాధ్యతలు చూడాల్సినటువంటి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మరి ఎంతో బాధ్యతగా వ్యవహరించాలి, ఎక్కడా ఎలాంటి తప్పులు జరగకుండా చూసుకోవాలి. ఒకవేళ ఏదైనా తప్పు జరుగుంటే ఆ తప్పును కూడా ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి పైన ఉంటుంది కాబట్టి ఆయన అది ప్రజలకు తెలియజేయడం మంచిదే అన్నటువంటి వాదన కూడా వినిపిస్తూ ఉంది. మరి ఇదే సమయంలో ఇక్కడ మరి ఎవరైతే పిటిషన్ వేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మరి న్యాయస్థానానికి న్యాయమూర్తులకి అసలు విషయం మరి సరిగ్గా చెప్పలేదా అనేటువంటి అనుమానాలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి మీడియా ముందు ఈ అంశాన్ని ఎట్లా మాట్లాడారు అని చెప్పి న్యాయస్థానం అడిగిందో, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా మీడియా ముందు మాట్లాడలేదే, బహిరంగ సమావేశాల్లో మాట్లాడి ప్రజలకు చెప్పలేదే. ఆయన కేవలం ఎన్డీఏకి సంబంధించినటువంటి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు కావస్తూ ఉంది కాబట్టి ఎన్డీఏ కూటమి పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీ నాయకులు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్లతోటి నిర్వహించుకున్నటువంటి ఒక అంతర్గత సమావేశంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఆయన తనకి ఒక ఆవేదన కలిగింది, ఇలాంటి తప్పిదాలు గత పాలనలో జరిగినాయి, మన ప్రభుత్వంలో ఇలాంటివి జరగకూడదు అని చెప్పి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తమ పార్టీ నేతలకి, అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నేతలకి, ఎమ్మెల్యేలకి, మంత్రులకి వాళ్ళకి ఒక సూచనప్రాయంగా ఆయన చెప్పినటువంటి అంశం ఇది. అది మరి మీడియాలోకి వచ్చింది. మరి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయన ఈ అంశం మాట్లాడినప్పుడు ఖచ్చితంగా అది ప్రకంపనలు సృష్టిస్తుంది, సృష్టించింది కూడా. అయితే దీన్ని న్యాయస్థానం దృష్టికి కూడా వక్రీకరించి తీసుకువెళ్లారు ఎవరైతే పిటిషన్ వేసినటువంటి వ్యక్తులు అనేటువంటి న్యాయస్థానం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అదే సమయంలో న్యాయస్థానం ఇంకొన్ని వ్యాఖ్యలు కూడా చేసింది. ప్రధానంగా చూస్తే ఎప్పుడు టెస్ట్ నిర్వహించారు? జులైలో. మరి జులైలో నిర్వహించి రిపోర్ట్లు వస్తే దాన్ని సెప్టెంబర్ వరకు ఎందుకు బయట పెట్టలేదు? సెప్టెంబర్ వరకు బయట పెట్టకపోవడానికి కారణం ఏమిటి? మరి ఈ జాప్యాన్ని ఎలా చూడాలి అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తం చేసింది. అయితే ప్రధానంగా ఇక్కడ బయట పెట్టకపోవడానికి కారణం, లేదా బయట పెట్టడం కూడా ఏదో ఉద్దేశపూర్వకంగా చేశారా అంటే ఖచ్చితంగా ఇదేమి ఉద్దేశపూర్వకంగా చేశారు అని అయితే నేను అనుకోవట్లేదు. కారణం ఏమిటి అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి సమావేశంలో ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఆ రోజున ఆయన ప్రస్తావించకపోయి ఉండుంటే అదే ఎన్డీఏ కూటమి మీటింగ్ అనేటువంటిది ఇంకో 10 రోజుల తర్వాత, ఇంకో 20 రోజుల తర్వాత జరిగితే అప్పుడు వచ్చేదేమో బయటకి. లేదా అసలు ఎన్డీఏ కూటమి మీటింగ్ పెట్టుకోకపోతే చంద్రబాబు నాయుడు గారు చెప్పేవాళ్ళు కాదేమో. ఎందుకు అంటే ఈ టైం గ్యాప్లో జరిగినటువంటి తప్పిదాలకు సంబంధించి ప్రక్షాళన అనేటువంటి స్టార్ట్ చేశారు. ఏవేవైతే తప్పిదాలు జరిగినాయో వాటిని రెక్టిఫై చేయడం, వాటిని మళ్ళీ జరగకుండా ఆ తప్పిదాలన్నింటినీ కూడా కరెక్ట్ చేసుకుంటూ రావడం. అంటే ఫలానా అంశంలో ఫలానా తప్పు జరిగింది, మరి ఆ తప్పు జరిగినప్పుడు దాని మూలాలు ఏమిటి, దానికి ఏమిటి, ఏ విధంగా జరిగింది, కారకులు ఎవరు, మరి జరిగినటువంటి తప్పుని ఎలాగా ఆ తప్పు అనేటువంటి దాన్ని మళ్ళీ ఇంకోసారి జరగకుండా సరిచేయడం, కరెక్ట్గా విధానాన్ని కొనసాగించడం ఎట్లా అనేటువంటిది మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే టీటీడీ ఈవోగా శ్యామలరావు గారు వాళ్ళ బాధ్యత తీసుకోవాలి. కాబట్టి మరి ఏదైతే గనక నెయ్యి పైన లేదంటే గనక లడ్డూ ప్రసాదం పైన గతంలో నుంచి కూడా భక్తుల నుంచి వస్తున్నటువంటి ఎన్నో ఫిర్యాదులు ఉన్నాయి. అలాగే లడ్డూలో ఉన్నటువంటి నాణ్యత తగ్గిపోయింది, లడ్డూ క్వాలిటీగా ఉండటం లేదు, దుర్వాసన వస్తోంది, ఇంతకుముందు నిల్వ ఉండేది ఇప్పుడు నిల్వ ఉండటం లేదు. మరి దీని అంతటికీ ఎక్కడ తప్పు జరుగుతోంది అనేటువంటిది ప్రతి ఒక్కటి చూడాలి. కాబట్టి నెయ్యి వచ్చినప్పుడు మరి ఈ నెయ్యి అనేటువంటిది ల్యాబ్కి టెస్ట్లకు పంపారు. మరి ఇదే సమయంలో తప్పు ఇక్కడ జరిగింది, నెయ్యి అనేటువంటిది సరఫరానే తప్పుగా జరిగింది, కల్తీ చేయబడ్డది, అడల్ట్రేషన్ జరిగిన నెయ్యి వస్తుంది అనేటువంటిది తెలుసుకున్నారు. కాబట్టి ఆ కంపెనీ ఎవరైతే కనుక ఏఆర్ ఫుడ్స్ అనేటువంటి సంస్థ వాళ్ళు ఈ నెయ్యిని సరఫరా చేస్తూ ఉన్నారో వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టేశారు. ఆ నెయ్యిని కూడా నిలుపుదల చేశారు. మళ్ళీ పాత సంస్థ ఏదైతే నందిని నెయ్యి ఉందో వాళ్ళకే కాంట్రాక్ట్ ఇచ్చారు. ఇప్పుడు అంతా కూడా అక్కడ ప్రక్షాళన చేయడం లేదంటే కనుక సిస్టమ్ని సెటరైట్ చేసే పనిలో పడ్డారు. కాబట్టి ఆలస్యమైంది. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు యథాలాపంగా ఆయన నోటి వెంట వచ్చినటువంటి మాటే తప్పితే ఉద్దేశపూర్వకంగా అక్కడ ఆ ప్రస్తావన తేవాలి అనేది కూడా ఆయన ఉద్దేశంగా అయితే నాకైతే కనిపించలేదు. మరి ఈ అంశంలో మరొక అంశం ఏమిటి అంటే న్యాయస్థానం అడిగింది కానీ ప్రస్తావించింది కానీ అసలు నెయ్యి వాడారు అని చెప్పి ఏ రకంగా నిర్ధారిస్తారు, ఏ రకంగా నిర్ధారించి ఈ ప్రకటన చేశారు మీరు అనేటువంటిది న్యాయస్థానం చేసినటువంటి వ్యాఖ్య. ఎస్, ఇక్కడ న్యాయస్థానం అన్న దాంట్లో కూడా వాస్తవం ఉంది. ఎందుకు అంటే నెయ్యి వాడారు లేదా వాడలేదు అని చెప్పడానికి ఏ రకంగా చెప్పగలుగుతారు? ఎందుకంటే అప్పుడు లడ్డూలు తిన్నటువంటి వ్యక్తుల్ని, అప్పటి ప్రసాదం తిన్నటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చో లేదంటే వాళ్ళని టెస్టులు చేస్తామా? కాదు కదా. కాకపోతే ఇక్కడ ప్రధానమైనటువంటి అనుమానాలు ఏమిటి అంటే 8 ట్యాంకర్లు వచ్చినాయి, అందులో 4 ట్యాంకర్లు వాడారు, మిగతా 4 ట్యాంకర్లు ఏవైతే గనక టెస్టులు చేస్తే అడల్ట్రేషన్ జరిగినటువంటి నెయ్యి వచ్చినట్లుగా ఉంది. మరి అలాంటి సమయంలో ఒకే సంస్థ నుంచి ఆ ట్యాంకర్లు వస్తున్నటువంటి క్రమంలో మరి 4 ట్యాంకర్లు అడల్ట్రేషన్ అయినట్లుగా ఉంటే మరి అంతకు ముందు వచ్చిన వాటిలో జరగలేదు అనడానికి కూడా ఎక్కడ అవకాశం లేదు కదా. జరగలేదని చెప్పడానికి అవకాశం లేదు, అలాగని జరిగిందని చెప్పడానికి లేదు. ఎందుకంటే టీటీడీ కూడా బలంగా అంశాన్ని చెప్పలేకపోతుంది. కానీ జరిగి ఉండవచ్చు అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఇక అదే సమయంలో చూస్తే న్యాయస్థానం ఇంకో మాట కూడా ఉంది. మరి ముఖ్యమంత్రి ఈ రకమైనటువంటి కామెంట్స్ చేసిన తర్వాత దీన్ని సిట్ విచారణకు ఇస్తే మరి సిట్ మీద ఖచ్చితంగా ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది కదా. మరి దీన్ని కేంద్ర ప్రభుత్వంతో, మరి కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి సిబిఐ తోటి, కేంద్ర దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐ తోటి ఎందుకు విచారణ జరిపించకూడదు అనేటువంటిది న్యాయస్థానం చేసినటువంటి వ్యాఖ్య. అయితే సిట్ అనేటువంటిది ఏ రకంగా ఎవరెవరు అందులో ఉన్నారు అనేటువంటిది కూడా ఈ రోజున అందరికీ తెలిసిందే. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సిట్ విచారణని మరి న్యాయస్థానం ఎలా చూస్తోంది అనేటువంటిది కూడా ఇక్కడ కొంతమంది నుంచి ఉత్పన్నమవుతున్నటువంటి ప్రశ్నలు. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వంలో సిట్ ఏర్పాటు చేసినప్పుడు ఐపీఎస్ అధికారులే ఉన్నారు కదా, అందులో కూడా అధికారులంతా కూడా బాధ్యతగా పనిచేయాలి కదా. మరి అలా పనిచేస్తారనే కదా సిట్ ఏర్పాటు చేశారు. మరి సిబిఐ ఒకటే పనిచేయగలుగుతుందా? న్యాయస్థానం చేసినటువంటి కామెంట్స్ పైన కొందరి నుంచి వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయాలు ఇది. అంటే ఒకానొక దశలో సిబిఐ అంటే పంజరంలో చిలక అని చెప్పి Supreme Court ప్రత్యక్షంగా చేసినటువంటి వ్యాఖ్య అది. మరి అలాంటి పంజరంలో చిలక ఈ రోజున మరి ఈ విషయంలో పనికొస్తుందా? ఇక్కడైతే పనికొస్తుందా? మరి సిట్ పనికిరాదు అన్నప్పుడు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కూడా పనికిరాదు అని చెప్పి న్యాయస్థానం భావిస్తోందా అనేటువంటి కొన్ని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి, కొన్ని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఎందుకంటే సిబిఐ పని సిబిఐకి అప్పగించవచ్చు కదా, సిబిఐకి ఎందుకు చేయకూడదు అని అడుగుతున్నారు అంటే రేపొద్దు నుంచి ఏది జరిగినా కూడా ఇక సిబిఐ చేయాలి అనే విధంగా కూడా కొందరి నుంచి పిటిషన్లు వచ్చి పడతాయి. రేపు ఏ ఇంట్లో దొంగతనం జరిగినా, లేదు ఎవరు గుండు సూదో పోయిందన్నా కూడా సిబిఐ విచారణ జరిపించాలి అని చెప్పి ఎవరో ఒకళ్ళు వేసి వెళ్ళి పిటిషన్ వేస్తారు. అప్పుడు న్యాయస్థానం ఇలాంటి కామెంట్సే చేస్తుందా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. అయితే ఇవన్నిటినీ తీసుకుని ఇందాక నేను చెప్పినట్లుగా ఆ వైసీపీకి చెందినటువంటి మేధావి ముసుగేసుకున్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు, వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు కావచ్చు, ఇతర పార్టీల వాళ్ళు కావచ్చు, కూటమి ప్రభుత్వం మీద అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నారు. ఏమిటి అంటే, ఇదిగో ప్రభుత్వం ఇదంతా కూడా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా చేస్తోంది. అసలు కూటమి ప్రభుత్వానికి నిన్న Supreme Court లో చంపపెట్టులాంటి సమాధానం ఎదురైంది, ముఖ్యమంత్రి గారికి Supreme Court మొట్టికాయలు వేసింది, అది వేసింది, ఇది వేసింది అని చెప్పి దీన్ని ప్రభుత్వానికి ఏదో Supreme Court లో వ్యతిరేకంగా తీర్పు వచ్చేసినట్లుగా చెప్తా ఉన్నారు. కానీ వాస్తవానికి జరిగింది ఏమిటి అంటే Supreme Court లో నిన్న జరిగినటువంటి అంశాలు అవేమిటి అనేటువంటిది కూడా క్లుప్తంగా ఒక 1 మినిట్ చెప్తాను. నిన్న ప్రధానంగా Supreme Court ప్రస్తావించినటువంటి అంశాలు కూడా ఒక్క నిమిషం చూస్తే, సిట్టు విచారణ ఆపమని ఎక్కడా Supreme Court అయితే చెప్పలేదు. కానీ సిట్టు విచారణని ఆపేయమంది అన్నట్లుగా ఈ రోజున ఈ కుహోనా మేధావులంతా కూడా ఈ బ్లూ మీడియాలోను వైసీపీ సోషల్ మీడియాలోనూ ప్రచారం చేస్తున్నారు. సిబిఐతో విచారణ జరిపించవచ్చు కదా అన్న మాటే అన్న తప్పితే సిట్టు విచారణ మీద ముఖ్యమంత్రి వ్యాఖ్యలు ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది కదా అన్నటువంటి వ్యాఖ్యలే న్యాయస్థానం చేసింది తప్పితే సిట్టు విచారణని ఎక్కడా ఆపమనలేదు. అదే సమయంలో ఇంకో అంశాన్ని చూస్తే, పంది కొవ్వు గొడ్డు కొవ్వు కలిసిన నెయ్యి వచ్చింది అనేది నిజం అయితే కోర్టు ఒప్పుకుంది, టెస్ట్లో తేలినట్టు కూడా కోర్టు చెప్పింది. కానీ ఎక్కడా జరగలేదు కదా. అసలు న్యాయస్థానము ఎక్కడా కలిసింది అని చెప్పి అడిగింది, కలిసినట్టు ఎక్కడ ఆధారాలు లేవు కదా అని చెప్తోంది అంటూ కూడా ఇంకో రకమైనటువంటి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. అలాగే గతంలో వచ్చిన 4 ట్యాంకర్ల నుంచి వాడిన నెయ్యితో చేసిన లడ్డూ నుంచి వాసన వస్తున్నట్లు, నాణ్యత లేనట్టు భక్తులు చెప్పారన్నది కూడా నిన్న న్యాయస్థానం ప్రస్తావించింది ఈ అంశాన్ని కూడా. అయితే అలాంటి ప్రస్తావన ఏమీ రానట్లుగా మరి ప్రభుత్వానికి నిన్న ఏదో చంపపెట్టు లాంటి తీర్పు Supreme Court లో వచ్చేసినట్లుగా కూడా కొంత ప్రచారం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఇదే సమయంలో ఇంకొక అంశాన్ని చూస్తే, అసలు జంతు కొవ్వు వాడినట్టు ఆధారాలు ఏవి అని చెప్పేసని Supreme Court అడిగినటువంటి అంశం ఏదైతే ఉందో దాన్ని కూడా ఈ బ్లూ మీడియా, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల మీడియాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని కూడా ఇదేదో ప్రభుత్వానికి న్యాయస్థానం ఏదో మొట్టికాయలు వేసేసింది వేసేసింది అని చెప్పుకుంటా ఉన్నారు. కానీ ఈ రోజున ప్రధానంగా సిట్ ఏర్పాటైంది దేనికి, దేనికోసం సిట్ ఏర్పాటైంది అంటే, ఎస్, ఈ కల్తీ జరిగినటువంటి నెయ్యి వాడారా లేదా, కల్తీ ఏ రకంగా జరిగింది, దానికి ఉన్నటువంటి ఆధారాలు ఏమిటి, ఎవరు ఎందుకు ఈ రకంగా ఇందులో ఏవైతే గనక ఉన్నటువంటి కండిషన్లు తీసేశారు, మరి కల్తీ జరగడానికి కారణాలు ఏమిటి, ఎందుకు జరిగింది, ఎవరెవరు దీంట్లో భాగస్వామ్యం అయి ఉన్నారు, మరి ఆయా సంస్థలకి ఎందుకు కాంట్రాక్ట్లు ఇవ్వాలి అనే విధంగా ఇవేమైనా కూడా తప్పిదాలు జరిగినాయా, ఈ తప్పిదాలు జరగడానికి కోణంలోనే ఆ కండిషన్స్ ఏవైతే కాంట్రాక్ట్లో ఉండేటువంటి కండిషన్స్ ఉంటాయో గతం నుంచి వస్తున్నవి అవి మార్చారా, అలాగా ఉన్నటువంటి వాస్తవాలన్నీ నిగ్గు తేల్చడానికే సిట్ ఏర్పాటైంది. అయితే ఇవన్నీ కూడా పూర్తిగా ఇలాంటి అంశాలు ఏమీ ప్రస్తావించకుండా కేవలం న్యాయస్థానం చేసినటువంటి కామెంట్లని ప్రభుత్వానికి వ్యతిరేకంగా న్యాయస్థానం మీద కామెంట్లు చేసినట్లుగా, అలాగే ఇదంతా కూడా ఏదో జగన్మోహన్ రెడ్డికి ఆయన వైవి సుబ్బారెడ్డికి అనుకూలంగా నిన్న న్యాయస్థానంలో ఏకంగా తీర్పు వచ్చేసినట్టుగా ప్రచారం చేసుకుంటున్నారు. కానీ వాస్తవం ఏమిటి అంటే న్యాయస్థానం ఈ అంశం పైన ఇరుపక్షాల వాదనలు విన్నాక రేపు గురువారం నాటికి మిగతా విచారణని వాయిదా వేసింది. అంటే న్యాయస్థానం మరి సిబిఐకి విచారణను అప్పగిస్తుందా, లేకపోతే ప్రభుత్వం తాలూకు వాదనతోటి సిట్ విచారణ పైన ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ఇవన్నీ కూడా తొలి హీరింగ్లోనే అయిపోలేదు కదా, గురువారానికి వాయిదా వేశారు. ఆ రోజునే న్యాయస్థానం విచారణను ముగిస్తుందా, లేదంటే ఇంకో వాయిదా వేస్తుందా, లేదు అంటే కనుక తీర్పు అదే రోజున ఇచ్చేస్తుందా, లేదు అంటే కనుక మనం కొన్ని సందర్భాల్లో చూసాం ఏదైతే కనుక తీర్పుని రిజర్వ్ చేసి పెడతారు, ఆ రకంగా రిజర్వ్ చేస్తుందా, ఏమీ తేలకముందే ఇంకా రెండో హీరింగ్కి రాకముందే వాయిదా ఇంకా 2 రోజుల్లో కూడా లేదు. మరి అలాంటి వాయిదా ఉన్నటువంటి క్రమంలో ఇదేదో ఇప్పటికే తీర్పు వచ్చేసి ఇదంతా తమకు అనుకూలంగా జరిగిపోయినట్లు వైసీపీ చేసుకుంటున్నటువంటి ఈ ప్రచారం ఏదైతే ఉందో దీన్ని ప్రజలు కూడా ఈ రోజున అసహ్యించుకుంటున్నటువంటి పరిస్థితి. అందుకే చెప్పింది ఈ కుహోనా మేధావులు ఎవరైతే మేధావుల ముసుగులో ఉన్నటువంటి ఈ రాజకీయ నాయకులు, వైసీపీకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల్ని, మేధావుల ముసుగులో ఉన్నటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి ఈ రోజున ఈ రకంగా తమకు అనుకూలంగా ప్రచారం చేయించుకుంటూ మళ్ళీ ప్రజల దృష్టిని మరల్చేటువంటి, అంటే ప్రజల్లో ఇప్పటికే పల్చనైపోయింది వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ, వాళ్ళపైన ఒక అసహ్య భావం ప్రజల్లో వచ్చేసింది. అందుకే వాళ్ళకి ఎన్నికల్లో కూడా అలాంటి ఫలితాలు ఇచ్చారు. అయితే ఇప్పటికీ తప్పు చేసిన తర్వాత ఆ తప్పును ఒప్పుకోకుండా న్యాయస్థానం ఒక రకంగా మాట్లాడితే దాన్ని మళ్ళీ వక్రభాష్యంతో ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ఒక నీచపు చర్యలకైతే కనుక తెగబడతా ఉన్నారు ఈ కుహోనా మేధావులు. దీని ద్వారా వైసీపీ మరింత ప్రజల్లో చులకనైపోవడం తప్పితే ఎక్కడా దీన్ని ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితులు అయితే కనిపించట్లేదు. మరి ఈ అంశం పైన రేపు Supreme Court లో కూడా ఎలాంటి తీర్పు రాబోతా ఉంది, లేదంటే ఎలాంటి విచారణ జరగబోతోంది, ఏంటి దీనిపైన ఉండేటువంటి పరిణామాలు అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తిని కనబరుస్తున్నటువంటి క్రమంలో ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.